హాయ్ అండి, welcome to AMOGHAM by APARNA. ఈరోజు మనం మునగాకు ఎలా చేసుకోవాలో చూద్దామండి. నేను ప్యాన్లు తీసుకొని ఒక 2 స్పూన్స్ పచ్చిపప్పు వేసి వేయించుకుంటున్నానండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే తీసి పక్కన పెట్టుకోవాలండి, చల్లార్చుకోవాలి. పచ్చిపప్పు వేగినాయండి. నెక్స్ట్ ఇందులోకి ధనియాలు యాడ్ చేశానండి. 2 స్పూన్స్ తీసుకున్నాను. స్లో ఫ్లేమ్లోనే వేపుకోవాలండి. ఇవి కూడా వేగినాయండి, పక్కన పెట్టుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులోకి మినపప్పు యాడ్ చేసుకున్నానండి నేను. స్లో ఫ్లేమ్లోనే వేపుకోవాలండి పప్పులన్నిటినీ. ఇందులో ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేశానండి నేను. స్లో ఫ్లేమ్లోనే వేపుకోవాలి మినపప్పును కూడా. పక్కన పెట్టుకుంటున్నానండి చల్లార్చడానికి. నెక్స్ట్ ఇందులోకి ఒక పావు కిలో మునగాకు వేసానండి నేను. ఒక 100 గ్రాముల కరివేపాకు కూడా వేసానండి. స్లో ఫ్లేమ్లో వాటర్ అంతా ఎవాపరేట్ అయ్యేదాకా వేయించుకోవాలండి. క్రిస్పీగా అవ్వాలి మునగాకు. చల్లార్చుకోవడానికి పక్కన పెట్టుకుంటున్నానండి నేను. ఇప్పుడు ఒక ప్యాన్లో 2 స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నానండి. ఒక 15 ఎండుమిరపకాయలు వేసుకుంటున్నానండి నేను. స్లో ఫ్లేమ్లోనే వేయించుకుంటున్నానండి. ఎండుమిరపకాయలు క్రిస్పీగా ఘాటుగా అయ్యేదాకా. ఒక రబ్బ చింతపండు కూడా యాడ్ చేసుకున్నాను నేను ఇక్కడ. ఎండుమిరపకాయలు కూడా వేగినాయండి, చల్లార్చుకున్నాం. ఫస్ట్ ఎండుమిరపకాయలు మిక్సీలోకి తీసుకుంటున్నానండి. చల్లార్చుకున్నాక ఎండుమిరపకాయ మిక్సీ వేసుకుంటున్నానండి. నెక్స్ట్ ఇందులో పప్పులన్నీ యాడ్ చేసుకుంటున్నాను, చల్లార్చిన పప్పులన్నీ. నెక్స్ట్ ఇందులోకి సాల్ట్ యాడ్ చేసుకుంటున్నానండి. ఫైన్ పౌడర్లానే చేసుకోవాలి పొడి. మునగాకు, కరివేపాకు చల్లార్చుకొని పెట్టుకున్నవి కూడా యాడ్ చేసుకోవాలండి. స్లోగా తిప్పుతూ గ్రైండ్ చేసుకోవాలి. లాస్ట్లో వెల్లిపాయలు కూడా యాడ్ చేస్తున్నాను నేను. మునగాకు కారం రెడీ అండి. Please follow AMOGHAM by APARNA. Like, share, subscribe. Thank you for watching అండి.